హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి Saturday అనమాట, డేటు జూలై ట్వంటీ రోజు అనమాట. మార్నింగ్ Saturday రోజు వ్లాగ్ అనమాట ఇది. మార్నింగ్ అయితే లేచాను, Saturday కదా, సో హెడ్ బాత్ అనమాట. హెడ్ బాత్ చేసేసాను, పూజ కూడా అయిపోయింది, చూపిస్తాను మీకు. ఇదిగోండి Saturday కదా, పూజ అయితే ఇలా చేసుకున్నాను, చూద్దాం. ఇదిగోండి వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చదువుకుంటూ కొన్నే ఉండే తులసి దళాలు, సో అవి వేసేసుకున్నాను అనమాట. అంటే నేను కిందికి ఇప్పుడు ఇంతకుముందు మార్నింగ్ ఇక స్నానం అయ్యాక వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట, కింద ఉంటాయి. సో మరి ఎక్కువ తెంపిన వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కదా అన్నట్టు కొన్నే తీసుకొచ్చుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే ఎయిట్ అవుతుంది. మొత్తం కిచెన్ కూడా క్లీనింగ్ అయిపోయింది. మార్నింగే చేశానండి, నైట్ కొన్నే ఉండేలేండి, ఇవే బోళ్ళు ఉండే, ఆల్రెడీ తోమేశాను కొన్ని నిన్న ఈవినింగ్. సో కొన్ని ఉండే, ఇంకా సర్లే మార్నింగ్ చేసుకుందాంలే మెల్లగా ఏముంది అనేసి ఆగానమాట. ప్రస్తుతానికైతే ఇది ఫుల్ వర్షం పడుతుంది. టైం అయితే ఎనిమిది అవుతుంది. ఇంకా మానిపాప లేవలేదు, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇంకా తననైతే పడుకొని ఇచ్చాను. ఇంకా స్కూల్ ఉంటేనేమో, అంటే స్కూల్ ఉంది కాకపోతే ఫుల్ వర్షం పడుతుంది, ఇంకెలా పడతాం పంపుతాం. లేచిన కాంచి నేను సిక్స్ థర్టీకి లేచానా, అప్పటి నుంచి వెళ్ళి పడుతూనే ఉంది. ఎప్పుడు స్టార్ట్ అయిందో ఏమో కానీ ఫుల్ వర్షం పడుతుంది నాన్ స్టాప్గా. తగ్గుతుందేమో పంపిద్దాంలే అనేసి అనుకున్నాను సెవెన్ థర్టీ వరకు చూసి, కానీ ఫుల్ పడుతుంది వర్షం అయితే. చూడండి ఎలా పడుతుందో, నాన్ స్టాప్, కాసేపు కూడా ఆగట్లేదు వర్షం. ఇంకా ఎందుకు ఎందుకులేండి అనేసి పంపించట్లేను. చల్లగా ఉంది వెదర్. ఇంక ఈ వర్షాలకు కూడా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, ఫీవర్ అని, జలుబు, దగ్గు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కొంచెం కేర్గా ఉండాలి. ఇంకా మా ఆయన వచ్చేసి లేడండి, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు మొన్న, నిన్న నిన్న కాదు మొన్న వెళ్ళాడు, మొన్న ఈవినింగ్ వెళ్ళాడు అనమాట. ఆఫీస్ అయిపోగానే వచ్చి వెళ్ళాడు రెడీ అయ్యి. సో ఇంకా ఇవాళ వస్తాడు కావచ్చు, తెలియదు నాకు కూడా. వస్తా అనైతే అన్నాడు, చూడాలి మరి ఈవినింగ్ స్టార్ట్ అవుతా అనేసి అన్నాడు. ప్రస్తుతానికి నేను మాన్వి మాత్రమే ఉన్నాను. నిన్న స్కూల్కి వెళ్ళింది, మాన్వి పంపించా. వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ఎండ ఉండే మార్నింగ్ నిన్న. ఇవాళ వచ్చేటప్పుడు వర్షం పడింది. ఇంకా అంబరిల్లా ఏమో మా ఆయన తీసుకెళ్ళాడు. ఇక నాకు ఒకటే ఉంది అంబరిల్లా, అందుకే ఇంకా సర్లే అనేసి ఇంకా నా ఆటో టైంకి దొరికిందండి. నిజంగా అస్సలు దొరకనే దొరకదు ఎంత వెయిట్ చేసినా కూడా. నిన్న మాత్రం అదృష్టం అనుకోవాలి, దేవుడి దయ, దొరికిందనమాట. వచ్చేటప్పుడు దొరికింది, పోయేటప్పుడు దొరికింది. దొరకకపోతే మాత్రం మొత్తం దడిచేవాళ్ళం. పోయేటప్పుడు ఏం కాదు దొరకకపోయినా, వచ్చేటప్పుడు దొరకాలి నాకు. మాని పాప మళ్ళీ చిన్నపిల్ల కదా, ఆమెకు మళ్ళీ జలుబు చేస్తే తడుస్తే జ్వరం వస్తుంది, ఎందుకు అన్నట్టుగా అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పెట్టేసుకుంటున్నాను నేను మార్నింగ్.
అసలు రెగ్యులర్గా వ్లాగ్స్ పెడదాం అనేసి అంటేనే పెట్టడం అయితే అయితలేదండి నిజంగా.
అసలు రెగ్యులర్గా పెడదామనేసి అంటేనే ఏదో ఒకటి అవుతుందండి. అంటే రెగ్యులర్గా పెట్టకపోనికి ఏదో ఒక వర్క్ ఉంటుంది. సో దానివల్ల అనుకోండి ఒక్కోసారి మూడ్ ఆఫ్లో ఉంటుంది. మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. అలాగే కొన్ని రోజులు బాధలు, కొన్ని రోజులు సంతోషం, ప్రతి ఒక్కరికి ఉండేదే. మనుషులు మంచిగా ఉంటే ఓర్వలేదు, చెడ్డగా ఉన్నా ఓర్వలేరు అనమాట. చెడ్డగా ఉంటే నవ్వుకు, చెడ్డగా అంటే సారీ, అదే ఏడుస్తుంటే నవ్వుతారు, మంచిగా ఉంటే మాత్రం ఎలా చెడగొట్టాలి వీళ్ళను, ఏమని బాధ పెట్టాలి అనేసి అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎవరిలో ఉండరు, బయటోళ్ళు కాదు, మన రిలేటివ్స్లోనే ఉంటారనమాట. నాకు నిజంగా నేను యూట్యూబు నేను మా ఆయన పర్మిషన్ మీద చేస్తున్నాను. అతను ఓకే అన్నాడు కాబట్టి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. తన పర్మిషన్ ఉన్నాక మీకేం ప్రాబ్లం నాకు అర్థం కాక అడుగుతా. మీరు చూస్తే చూడండి వీడియోస్, లేకపోతే లేదు. చూడమనేసి కూడా నేను అనట్లేను కదా, ఎందుకు పెట్టడం వీడియోస్ అవసరమా, అది నా ఇష్టం కదా, నా లైఫ్ నా ఇష్టం, మీరెవరు డిసైడ్ చేయడానికి? మీకు అట్లనే చెప్తున్నాను, మీరు చేసే ప్రతి ఒక్క తప్పులకి నేను ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అనేసి అంటున్నాను కదా. మనిషికి ఓపిక అనేది ఎంతకనేసి ఉంటుందండి. ఓపిక పడుతూ పడుతూ వచ్చాను, ఇంకా పట్టాలనేసి అసలు ఇంకా నేను అసలు అనుకోవట్లేదు. ఇంకా ఎవరైనా సరే ఈ రోజులలో ఎవరికి తగ్గట్టు అలాగే ఉండాలండి. మనకు నచ్చినట్టే మన లైఫ్ లీడ్ చేయాలి. ఇంకొకరితోటి మనకు అవసరం లేదు. ఎవడో ఏదో అన్నాడు అనేసి మనం పట్టించుకోవద్దు. నిజంగా చెప్తున్నాను, నాకు నచ్చినట్టు నేను ఉండాలని ఇప్పటి నుంచి ఉంటున్నాను. కాకపోతే అలా ఉంటున్నాను అనేసి ఇప్పుడు నాకు ఇలా చేస్తున్నారనమాట. మాటలు అంటున్నారు, అయినా కూడా నేను భరించుకుంటూ వస్తున్నాను అనమాట. పోనీతి పోనీతి అనేసి ఊరుకుంటున్నాను. ఈ కాడ నుంచి ఇంకా నేను కూడా డిసైడ్ అయిపోయాను అనమాట. మాటకు సమాధానం అప్పుడే ఇవ్వాలి. ఈ రోజులలో అలాగే ఉందన్నమాట. ఎవరు ఏమైనా అన్నారనుకోండి అప్పుడే మనము సమాధానం వాళ్ళకి ఇచ్చేయాలి. లేదు అనేసానంటే అంతే, ఇంకా వాళ్ళు చెలరైపోతారు. సో నేను ఇంకా అలాగే డిసైడ్ అయిపోయాను. ఇప్పటి నుంచి ఎలా ఉంటానో చూస్తారు. ఇంకా నా వీడియోస్ నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను. నీకేం ప్రాబ్లం, అందులో బ్యాడ్గా ఏం లేదు కదా, నా లైఫ్ స్టైల్ నేను షేర్ చేసుకుంటాను. చాలామంది చేస్తున్నారు యూట్యూబ్ వీడియోస్, నేను చేస్తున్నాను, దాంట్లో తప్పేముందండి. ఈ కానుచలు కొంచెం నోరు అదుపులో పెట్టుకోవాలి అంతే. మీరు
టీ అయితే పెట్టేశాను. ఇంకా వర్షాకాలం కాబట్టి శొంఠి అల్లం కంపల్సరీ ఉంటుందన్నమాట. ఇంకా అల్లం వేసేసుకున్నాను టీలో. అగ్ని అగ్ని టీ పౌడర్ తీసుకొచ్చాడండి, నాకు నచ్చలేదు. ఇంతకుముందు చక్ర గోల్డ్ యూజ్ చేసేది బాగుండేది మాకు. అగ్ని తీసుకొచ్చాడు, ఇంతకుముందు కూడా ఒకసారి తెచ్చాడు. అది తేకయ్యా అనేసి అంటే అది తెస్తాడు, అది టేస్ట్ ఉండదు ఏముండదు. ఏం చేస్తాం, ప్రస్తుతానికైతే అది వాడాలిగా. నిన్ననే సీల్ తీసాము, మొన్న తీసామనుకుంటా, మొన్న మార్నింగ్ తీసాము. ఇది పెద్దగా నాకు టేస్ట్ ఏం లేదు, చక్ర గోల్డే బాగుంటుంది. జెమినీ కూడా టేస్ట్ ఉండలేదు. అప్పుడు చిన్నప్పుడు చిన్నప్పటి నుంచే జెమినీనే యూజ్ చేసేవాళ్ళం మేమైతే. పెళ్ళైనాక కూడా కొన్ని రోజులు జెమినీ యూజ్ చేసాం. తర్వాత చక్ర గోల్డ్ అలవాటు అయిపోయింది. చక్ర గోల్డ్లో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి అనుకుంటా మేబీ. అల్ అదేమంటారు, ఇలాచీది ఉంటుంది, ఇలాచీ యాలకులు అదే ఉంటుంది కదా. సో ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట చాయ్లో, అది ఉంటే బాగుంటుంది. అది లేకపోతే నార్మల్గా ఉందనుకోండి అది కూడా బాగుండదు అనమాట. చూడాలి మరి, చూసి వేరే ఏదైనా మంచిది తీసుకోవాలి. టీ ఈ టీ పౌడర్ తోటే టేస్ట్ వస్తుంది అనమాట. ఇక ఆ టీ పౌడర్ మంచిగా లేకుంటే అది తాగబుద్ధి కూడా కాదు, ఏదో తాగాలి అన్నట్టుగా తాగుడే. ఈ వర్షానికి చల్లగా ఉంది కాబట్టి వెదర్ టీ ఎక్కువ తాగుతూ ఉంటాం అనమాట. ఎండాకాలం కూడా తాగేది లేండి, ఏం తగ్గేది లేదు టీకి, కాకపోతే కొంచెం తక్కువ అంతే. ఈ వర్షాకాలం వచ్చిందంటే పది సార్లు అయినా తాగుతాం, ఇరవై సార్లు పెట్టినా తాగుతాం పెట్టేటోళ్ళు ఉంటే. టీ తాగేటప్పుడు కంపెనీ ఉంటే బాగుంటుందండి, కంపెనీ లేదనుకోండి ఏమో బోర్గా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు మా ఆయన నేను తాగుతూ ఉంటాం. ఇంక ఇవాళ నిన్న నిన్నటి నుంచి ఇంకా నేను ఒక్కదాన్నే తాగడము, అందుకే నేను కూడా ఎక్కువ పెట్టుకోవట్లేదు టీ. మార్నింగ్ పెట్టైనా ఈవినింగ్ పెట్టుకుంటున్నాను. వర్షం పడుతున్న చల్లగా ఉంటున్న వెదరు పెట్టేసుకోవట్లేదు. మా ఆయన ఉంటేనేమో టక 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 పెట్టేస్తూనే ఉంటాం మార్నింగ్ ఈవినింగ్. ఇంకా మా ఆయన ఇంట్లో ఉన్నాడంటే సండే అంటే మధ్యలో ఒకసారి రెండు సార్లు వర్షాకాలం వస్తే ఎక్కువ తాగుతూ ఉంటాం అనమాట. ఇదిగోండి టైం చూడండి ఎయిట్ అవుతుంది. ఇంక ఇప్పుడు సీరియల్ చూస్తా స్టార్ట్ చేసేస్తాను, ఇంకా చూస్తూ ఉండండి వీడియో, ఓకేనా?
చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
నేను ఇప్పుడే లేచిన, ఇప్పుడే లేచిన స్కూల్ డుమ్మా కొట్టినా, వర్షం పడుతుంది స్కూల్కు డుమ్మా కొట్టినా, స్కూల్ టైం అయిపోయినాక లేచిన.
ఊళ్ళో మంచి చేసిన, దుమ్ము కొట్టిన,
ఇవాళ డుమ్మా కొట్టినా.
స్నానం చేసి
బ్రష్ చేయాలి ఇప్పుడు నువ్వు, ఎనిమిదిన్నర అవుతుంది టైం.
చేసిన.
బ్రష్ చేసి పాలు పోస్తా, పాలల్లో ఫ్రూట్స్ అవి తీసుకొచ్చాను కదా డ్రై ఫ్రూట్స్ది, అది వేస్తా నేను. మనం చూపించానో లేదో మీకు అయితే డ్రై ఫ్రూట్స్ది హెల్దీ, అది డ్రై ఫ్రూట్స్ అంటేనే మనకి హెల్దీ ఫుడ్ కదా.
డ్రై ఫ్రూట్స్
సో అది పాలల్లో వేసుకొని తినేటట్టు అది మీకు చూపిస్తా, కెలాగ్స్ వాళ్ళది, చాలా బాగుంది. ఫ్రూట్స్ అండ్ నట్స్ ఇదిగోండి కెలాగ్స్ వాళ్ళది. ఇవన్నీ ఉంటాయి ఇందులో, ఫ్రూట్స్ ఉంటాయి ఇందులో, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఆహా ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి చూడు, ఎన్ని ఉన్నాయో చూడు. Oats, ragi, wheat, barley, corn and rice, vitamins, iron ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి. Half K G three three ట్వంటీయా three thirty rupees ఏమో పడింది. ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ చేసి ఉండే. సో ఇంక ఇప్పుడు మాని పాపకు నాకు అదే అవుతుంది అనమాట. ఇవి తింటే ఏం కాదు, ఇవాళ సాటర్డే కదా, సో ఫాస్టింగ్ అనమాట. ఇవాళ afternoon direct lunch, night tiffin చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే మాన్వికి నాకు పాలల్లో వేసుకొని అవి తింటాం. మానికి వద్దంట, మే నేనే తింటా. అలిగింది మాని పాప, ఆమె చెప్పింది చెయ్యాలి అంటే అలుగుతుంది, లేదు అంటే ఓరుతుంది, మనుషుల మీదకి సాగమాగం చేస్తుంది. మాని పాప ఒకటి స్కూల్ బ్యాగ్ తీసుకున్నాం నిన్న. ఆల్రెడీ అంతకుముందు ఒక ఇది థర్డ్ బ్యాగ్ అనమాట. ఫస్ట్ ఇక్కడ తీసుకున్నాము, టైంకి మనం ముందు ఆర్డర్ చేయనుండే, కాకపోతే వచ్చింది స్కూల్కి ముందే వచ్చింది, ఆర్డర్ చేసాము. కాకపోతే క్వాలిటీ బాగాలేకుండే. ఫస్ట్ ఆర్డర్ చేసినప్పుడు అమెజాన్లో సిక్స్ హండ్రెడ్ ఏమో అయ్యి ఉండే, గుర్తు లేదు అంత నాకు, మేబీ అంతే ఉంటుంది అనుకుంటా.
ఆర్డర్ చేసి బాగాలేదు అనేసి రిటర్న్ పెట్టి ఇంకప్పటికప్పుడు ఇక్కడ స్కూల్కి ఇక్కడ ఇక్కడ తీసుకొని వచ్చామన్నమాట. ఫస్ట్ బ్యాగ్ మీకు చూపిస్తాను. బ్యాగ్స్ మూడు బ్యాగులు వన్ ఇయర్కే త్రీ బ్యాగ్స్ ఇవ్వకు అమ్మని నాకన్నా లేవు అట్లా చూపిస్తాను చూడండి మీకు. బాగా ఒక్క నిమిషం కింద పెడతా. ఇదిగోండి, ఇది ఫస్ట్ బ్యాగ్ మాని పాపది. సెకండ్ బ్యాగ్ వచ్చేసి ఒకసారి జరుగు పెట్టా జరుగు.
A for apple, B for ball.
ఇది సెకండ్ బ్యాగ్. ఇది నేను విశాల్లో తీసుకొచ్చాను హైదరాబాద్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది థర్డ్ బ్యాగ్. ఇది నిన్న వచ్చిందనమాట. ఇది బాగానే ఉందిలేండి, సేమ్ దీని క్వాలిటీనే ఉంది. కాకపోతే ఇది నేను టూ ఫిఫ్టీకి తీసుకొచ్చాను. ఇవేమో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. ఫైవ్ ట్వంటీ ఏమో పడింది మనకు అమెజాన్లో. ఈ క్లాత్ వచ్చేసి పాలిస్టర్ ఏ క్లాత్. కాటన్ అలా ఉంటే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి అనుకుంటా. కాటన్ ఉంటాయా బ్యాగ్స్? ఉంటాయి అనుకుంటా. ఈ బ్యాగ్ ఏంది అనేసి అనంటే లోపల చూపిస్తాను మీకు. మొత్తం ఇట్లా అయిపోయింది, చినుగుతుంది, చినిగనీకి దగ్గరలో ఉందన్నమాట.
A for apple, B for ball, C, C for cat, D for dog, F for chef, F, K for cat,
ఇది ఇలా మొత్తం పల్చగా అయిపోయింది కిందికి అనేది. so చినగనీకి దగ్గరలో ఉందనేసి ఇంకా తీసుకున్నాము. ఇదిగోండి లోపల మొత్తం గలీజ్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ట్యూషన్కు ఆమెకు తీసుకుపోనీకి ఇది పెడుతున్నాము.
U for cat,
ఇంకా స్కూల్కి వచ్చేసి అది అవుతుంది అనమాట. బాగా పడుతున్నాయి. దీనికేమో రెండే జిప్పులు వచ్చినాయి, ఇదొకటి ఇదొకటి వచ్చింది.
umbrella, umbrella, P for
టూ ఫిఫ్టీకి వచ్చింది అనమాట. విశాల్లో ఆఫర్ ఉంటే ఇంకా బాగుంది కదా అనేసి తీసుకున్నాం. మంచిగా ఉంది తీసుకున్నప్పుడు, కానీ కొన్ని డేసే వచ్చింది.
for W S A
ఈ పిల్లలకు ఆగమాగం చేస్తారు కదండి, దాంట్లో ఏలు పెడతారు దీంట్లో ఏలు పెట్టి ఆగమాగం చేస్తూ ఉంటారు. పిల్లలకు తెలియదు కదా, maintenance చేయరాదు కదా.
H H D F
సో దీనికి వచ్చేసి ఇదొకటి. next second zip, ఇది సెకండ్, ఇది third.
G M O P Q W.
First second third. Second దాంట్లో చిన్న పాకెట్స్ లాగా ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలా ఇవి వచ్చాయి చూడండి, ఇక్కడ ఇవి వచ్చాయి. బాగుంది ఈ బ్యాగ్ కూడా, చాలా పడతాయి బుక్స్ మాని పాపకు. ఆల్రెడీ చాలా బుక్స్ ఉన్నాయి మాకు.
నాకు
ఎనిమిది దానిక బుక్స్ ఉన్నాయి, నాలుగు దానిక నోట్స్లు ఉన్నాయి, ఒకటి స్లేట్ పట్టుకెళ్తుంది, అలాగే కంపాక్స్ వెళ్తుంది అనమాట. చాలే చాలే ఓకే చలో. ఇంకా మానిపాపకు బ్రష్ చేయించి ఆమెకైతే పాలు పోయాలి. ఓకేనా, చలో పద పో మరి. సరే చెప్పండిలే. ఇదిగోండి పాలు అయితే వేడైనాయి. సో ఇప్పుడు ఇద్దరికి అన్నమాట కలిపేది. మానిపాపకేమో ఆ ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వద్దట, కాన్ఫ్లెక్స్ కావాలట మానిపాపకు. కాన్ఫ్లెక్స్ ఇస్తున్నా. మాని గుడ్ గర్ల్ ఓకేనా, బ్యాడ్ గర్ల్ అన్నాను అనుకోండి ఏడుస్తుంది ఇక. ఇప్పుడు క్లా కాన్ఫ్లెక్స్ ఎప్పుడో తీసుకున్నాం, ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతున్నట్టుంది తీసుకొని. ఇంకా ప్లాస్టిక్ దాంట్లో నుంచి తీసి బాక్స్లో పోసేసాను అనమాట. ఇంకా నేనేమో ఈ ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఇదిగోండి ఇలా ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో. ఇంక ఇప్పుడు పాలు పోసేసుకుంటే అయిపోతుంది. లేనండిలే
ఏముందిలా
పాలు పోస్తా ఇలా.
నాకే ఇది
ఇది నీకు,
ఇగ్గ
ఒక నిమిషం చూపిద్దాం. ఇదిగోండి కాన్ఫ్లెక్స్ వచ్చేసి మాని పాపకు, ఇంకా ఈ ఫ్రూట్స్ వచ్చేసి నాకు అనమాట. మాని పాపకి ఇది వేస్తా అంటే మాని యాక్చువల్గా మాని పాప ఇద్దరు ఇద్దరి కోసం తీసుకున్నాం మేము ఇది. మాని కూడా తింటదేమో అనేసి ఒకసారి తిన్నప్పుడే కొంచెం మంచిగా తినలే, కొంచెమే తినేసి ఇచ్చేసింది అనమాట నాకు. ఇంక ఇప్పుడు ఇక తింటదేమో అనేసి అంటే తిని తినట్లేదు. ఇంకా మాని పాపకేమో కాన్ఫ్లెక్స్ కావాలంటే అంటే కాన్ఫ్లెక్స్ చేశాను. చలో తినేద్దాం పద. ఇదిగోండి టైం వచ్చేసి పన్నెండు అవుతుందన్నమాట. పన్నెండుకు దగ్గరలో ఉంది, ఇంకా ఇంకో టెన్ మినిట్స్ అయితే పన్నెండు అయింది. సో ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేశాను. దొండకాయలు ఉండే దొండకాయ ఫ్రై చేస్తున్నాను, అలాగే రైస్ పెట్టేశాను. ఫ్రైలోకి కారం గిన అవన్నీ కలిపేసి పెట్టేశాను అనమాట. కారం, ఉప్పు, ఎల్లిపాయలు అంతే. కొందరు ఏమంటారు కొబ్బరి పొడి కూడా కలుపుతారు, కానీ నేను కలపలేదు. నెక్స్ట్ పాపడ్స్ గోలిద్దామనేసి పాపడ్స్ నేను చేసుకున్నాను అనమాట. ఇవి ఇవి నేను చేసుకున్నవి. ఇవేమో సగ్గు బియ్యం, ఇవి మాన్వి ఇవేమో సగ్గు బియ్యం, ఇవి ఇవి వచ్చేసి బియ్యం పిండివి అనమాట. సరిగ్గా రాలే బియ్యం పిండి, సగ్గు బియ్యం మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట మంచిగా. ఇవి వచ్చేసి ఆనియన్ చిప్స్. ఇంక ఇవి గోలించుకొని వీటితో తినేస్తాయి. ఇక అయిందంటే తినడమే, ఇంకా ఆకలి అవుతుంది ఫుల్. ఇంకా పన్నెండు అయిందంటే మధ్యాహ్నం స్టార్ట్ అయిపోయినట్టే కదా. సో అందుకే ఇంకా అయితే ఇంకో టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాయి అన్నీ. ఆల్మోస్ట్ ఈ ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచేసి తీసి దీంట్లో కొన్ని పల్లీలు గోలించి వేసేసి కారం కలిపితే కథమండి. నెక్స్ట్ ఇంకా ఇవి గోలిచ్చేస్తాను. ఆల్రెడీ వేడిగానే ఉంటాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. రైస్ కూడా అలోపు అయిపోతుంది, ఇంకా తినేస్తాము. వర్షం అయితే ప్రస్తుతానికైతే లేదు. ఓ ఉంది, పడుతుంది. ఇంతసేపు పడలేదు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయినట్టుంది. అంతటా ఉంది వర్షము, మార్నింగ్ నుంచి పడతా ఉంది వర్షము. మార్నింగ్ స్కూల్కు టైం అయిపోగానే స్టార్ట్ అయిపోయి అదే ఆగిపోయింది వర్షము. ఇప్పుడు పడతా ఉంది మళ్ళీ, ఇంతసేపు లేకుండే మళ్ళీ పడతా ఉంది వర్షం. బాగానే పడుతుంది వర్షం వచ్చేసి. చూస్తూ ఉండండి, ఓకేనా. ఇదిగోండి ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. సో పెట్టేసుకొని ఇంకా తింటున్నాం. వేడి వేడి అన్నం, చల్లగా ఉంది వెదరు మంచిగా. ఫ్రై అయితే కొంచెం ఎక్కువ తింటామండి, కర్రీ ఎందుకో ఎక్కువ తినలేము. ఫ్రై ఉన్నదనుకో, నేను సాటర్డేస్ ఎక్కువ నాకు నచ్చినవి చేయాలనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఇష్టంగా తినేటివి ఎక్కువ చేస్తూ ఉంటా. అంటే ఒకటే పూట కదా తినడం, బాగా ఆకలి అవుతూ ఉంటుంది, మార్నింగ్ అంతా ఉంటాం కదా అన్నట్టుగా. కారం ఉందా?
నిలువెట్టకు నిలువెట్టకు కారం.
కారం అయిందా? నెయ్యి వేస్తారే ఇలా, నెయ్యి వేస్తా, చేతికి అనుకోవద్దు. ఇదిగోండి అప్పడాలు కూడా గోలిపోయినాయి, ఇంకా తినేస్తాం. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నా. నెయ్యి వేస్తావు నీకు, సరేనా?